ect ect అంటే ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ. దీన్నే కామన్ పరిభాషలో షాక్ ట్రీట్మెంట్ అని కూడా అంటూ ఉంటారు. ect అనేది చాలా పెయిన్ఫుల్ అండ్ డేంజరస్ అని. ect నిజానికి చెప్పాలంటే one of the safest treatments. అందాజుగా డెబ్బై వేల మందిలో ఒకరికి ect వల్ల మరణం సంభవించడానికి అవకాశం ఉంది. సో అది చాలా రేర్ రిస్క్ మాత్రమే. అఫ్ కోర్స్ రిస్క్ లేదని కాదు, సెవెంటీ థౌజండ్లో వన్ డెత్ ఉండడానికి అవకాశం ఉంది. యూజువల్గా ఈసీటీలో డెత్ అవ్వడానికి కారణం ఏంటి? ఎనెస్థెటిక్ రిస్క్సే. ఒకవేళ కనుక ఓల్డ్ ఏజ్లో ఉండి ఎనెస్థీసియా సరిగ్గా సెట్ కాకపోయినా, లేదా యూజువల్గా ఓవర్ నైట్ ఫాస్టింగ్ ఉండాల్సి ఉంటుంది. కొన్నిసార్లు పేషెంట్స్ ఫాస్టింగ్ ఉండడం కష్టమై తెలియకుండా డాక్టర్ చెప్పకుండా వాటర్ కానీ ఏదైనా సిప్ చేసినప్పుడు ఎనెస్థీసియా ఇచ్చినప్పుడు రిస్క్స్ రావడానికి అవకాశం ఉంది. ఇది తీసేస్తే ect వల్ల వచ్చే కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే హెడేకు, కొంచెం మతిమరుపు ect ఇచ్చిన రోజు వరకే, అట్లాగే బాడీ పెయిన్స్, ఇవన్నీ కూడా ect ఇచ్చిన రోజు నుంచి కొన్ని రోజుల తర్వాత ఉండడానికి అవకాశం ఉంది. కానీ లాంగ్ రన్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండడానికి ఛాన్సెస్ అసలు లేవు. సో ect అనేది చాలా డేంజరస్ ట్రీట్మెంట్ అనేది కూడా నిజం కాదు. మిగతా చాలా మెడికల్ ప్రొసీజర్స్తో పోల్చినట్లయితే ect ఇన్ఫ్యాక్ట్ చాలా safe treatment. American Psychiatric Association నుంచి, National Institute of Mental Health నుంచి, మన ఇండియాలో ఉన్న నిమ్హాన్స్, ఇండియాలో మానసిక జబ్బులకి మెకా లాంటిది నిమ్హాన్స్ అనేది, లక్షల మందికి ఈసీటీలు ఇవ్వడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ మా హాస్పిటల్లో లాస్ట్ నలభై సంవత్సరాల్లో కొన్ని లక్షకు పైగా ఈసీటీలు మా హాస్పిటల్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంతో సేఫ్గా, సక్సెస్ఫుల్గా ఇచ్చే ట్రీట్మెంట్ ఇది.